ఆఫ్రికా అయినాను, అమెరికా అయినా. ఎందుకని? వాళ్ళు ఉల్లిపాయ కూడా తినరు కాబట్టి. మాంసం, మద్యం, వ్యభిచారం, జూదం, కాఫీ, టీ, ఉల్లిపాయ ఉల్లిపాయ ఒక్కపడి ఏదీ లేదు కాబట్టి. నియమాలు పాటించినవాడు బ్రాహ్మడు, బ్రహ్మజ్ఞానం కలిగినవాడు బ్రాహ్మణుడు. అర్థమైన గడ్డి తినిస్తే శూద్ర. నన్ను అడిగారు, గురూజీ మీరు చెప్పండి, హిందువులు తినచ్చా, జంతువుల్ని తినకూడదా? ఇప్పుడు వాళ్ళు హిందువులా, క్రైస్తవులా, ముస్లిమ్సా కాదు, మనుషులా కాదా, నీకు అవసరమా కాదా? సింపుల్. నీళ్ళే లేవు మాకు పొద్దు నుంచి, నోరు అంటుకుపోతుంది, అంతా అవుట్ గోయింగే, ఇన్కమింగ్లే, నీళ్ళే లేవు. What to speak ఇంకా అదర్ స్టఫ్. భగవంతుడు ఇచ్చాడు కదా, నువ్వు బతికుండడానికి కావాల్సిన, ఇతర జంతువుని చంపి రక్తపాతం సృష్టించకుండా జీవించడానికి కావాల్సిన అందరికీ ఇచ్చాడు. మీరు పూరి జగన్నాథ రథం లాగుతారు, ఒక పూజారి కొడుకుని చూసారా? ఎంత పెద్ద పెద్ద కండలో, ఇక్కడ విస్తరాకి వేయచ్చు, అంత ఉంటుంది ఆయన్ని. ఆయన జంతువులు తినలేదు. మరి సుశీల్ కుమార్ ఒలింపిక్స్లో విన్నరు, జంతువులు తినలే.
వెజిటేరియన్సే ఆరోగ్యంగా ఉంటారు.
అవన్నీ పక్కన పెట్టండి. కోడి రామ్మూర్తి గారి పేరు విన్నారా? మహానుభావుడు. ఆయన ఛాతి మీద చెక్క వేసుకుని ఏనుగుని నిలబెట్టుకున్నాడు, ఏనుగుని. మరి ఆయన జంతువులు తినలే.
ట్రైన్ కూడా ఆపాడు ఒక చేతి.
ట్రైన్ ఆపాడు ఒక చేత్తో. ఎంత బలం, జంతువులు తినకుండా. మనం సోది చెప్తాం, అమ్మ తినకపోతే బలం రాదు, మలం కూడా రాదు. కాబట్టి మనం ఎడ్యుకేట్ అవుదాం. ఎడ్యుకేట్ అవ్వాలంటే నాలెడ్జ్ కావాలి, నాలెడ్జ్ కావాలంటే చదవాలి, వినాలి. అలాంటి గొప్ప జ్ఞానం శ్రీల ప్రభుపాదులు వారు ఇచ్చారు. మీ ఇంట్లో ఏవి లేవో అవి తీసుకోండి, తీసుకుని చదవండి. ఇంకా టైం ఉంది అని పిచ్చి ఆలోచన చేయకండి. ఇవాళ కృష్ణుడు పుట్టినరోజు, దేవాదేవుడు ఈ పుస్తకం చదవండి. ఇదిగో ఇది పునర్జన్మల గురించి, ఇది చదవండి, చాలా ఇంపార్టెంట్. ఇది చిన్న పుస్తకం, నాకు చాలా ఇష్టం, కృష్ణుని చేరే మార్గం. ఏదో పుస్తకం మీ మస్తకంలోకి ఎక్కాలి. భగవద్గీత ప్రపంచం అంతా వందకు పైగా భాషల్లో ఉన్నటువంటిది యథాతథం. ఏదో పుస్తకం తీసుకుని తీసుకుని మూసుకుని వెళ్ళండి. హరే కృష్ణ. మనం నగర సంకీర్తనకి వెళ్దాం. తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. నామా.